ఉండి శాసనసభ్యులు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారికి, అదేవిధంగా వేదిక పెద్దలు గౌరవనీయులు కేంద్ర సహాయ మంత్రి వర్యులు శ్రీనివాస్ వర్మ గారికి, అదేవిధంగా ఆప్కాబ్ చైర్మన్ మన గండి వీరాంజనేయులు గారికి, సుజాత గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవి గారికి, వేదిక ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ఉన్నటువంటి రైతాంగానికి కానీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కోఆపరేటివ్ సొసైటీ మన ఉండి నియోజకవర్గంలోనే కాదు, మన జిల్లాలో ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి సొసైటీ ఇది. ఈ సొసైటీ ఆ రోజు పంతొమ్మిది వందల పదహారులో అంటే సుమారుగా నూట పది సంవత్సరాల స్వతంత్రం రాకముందర ఈ గ్రామస్తులందరూ ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకుని తర్వాత ప్రభుత్వ రూల్స్ రెగ్యులేషన్స్ అనుగుణంగా దశల వారీగా అభివృద్ధి చేస్తూ సిక్స్టీన్ పర్సెంట్ డివిడెండ్ ఇచ్చినటువంటి ఏకైక సొసైటీగా గుర్తింపు పొందడం జరిగింది. అటువంటి సొసైటీలో అధ్యక్షుడిగా గతంలో కూడా నాగరాజు గారు కూడా చేయడం జరిగింది. ఎంతో అభివృద్ధి ఆ రోజు ఇన్నోవేట్ చేయడం కానీ, ఈ ఆఫీస్ కానీ అన్నీ కూడా సెంట్రలైజ్ చేసి చేసి అంతా కూడా చక్కగా చేయడం జరిగింది. ఈరోజు చూస్తే ఈ యొక్క సొసైటీ సొంత నిధులు సుమారుగా యాభై కోట్ల రుణాలు కానీ డిపాజిట్స్ కానీ చేస్తూ ఉంటే సొంత నిధులే సుమారుగా పది కోట్ల పైబడి ఈ బ్యాంకుకి ఉండడం జరిగింది. అంటే ఎవ్రీ ఇయర్ టెన్ క్రోర్స్ మీద వచ్చేటువంటి ఇన్కమ్ ద్వారా రైతులకు డివిడెండ్ ఇవ్వడం కానీ, ఎన్నో ఎరువుల వ్యాపారాలు కానీ, వివిధ సర్వీసెస్ అన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో ఈ సొసైటీ ఇంకా దినదినాభివృద్ధి చెందేలాగా చైర్మన్ గారు, కమిటీ సభ్యులు కానీ, గ్రామస్తుల సహాయ సహకారంతో కానీ అందరూ కూడా ప్రగతి పథంలో తీసుకెళ్లాలని చెప్పి మనసవాచ కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటాను.